టప్ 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 టప్. ఇసుక ఏ ఇసుక ఏ ఇసుక ఏ ఇసుక. ఓకే.
ఏంటి ఈ షర్ట్ మీద లిప్స్టిక్ ఎవరిది?
తన లిప్స్టిక్ అంటుపోయినట్టుంది. ఓ అదా, నీకు లిప్స్టిక్ కొనడానికి ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళాను. అక్కడ అమ్మాయి చాలా రకాల లిప్స్టిక్ చూపించింది. నాకు అందులో ఏది తీసుకోవాలో తెలియక ఈ కలర్ కొంచెం బాగుందని కొంచెం రాసుకొని ముద్దు పెట్టమన్నాను. నీకు ఓకే అంటే ఇది తీసుకొస్తా.
సరే తీసుకురండి.
అమ్మా, మీ అల్లుడు గారు మళ్ళీ నాతో గొడవ పడ్డారే. మన ఇంటికి వచ్చేస్తాను, రెండు మూడు నెలలు అక్కడే ఉంటాను.
ఏంటి మళ్ళీ గొడవ పడ్డారా? తిరమొకమా, నీతో గొడవ పడింది అల్లుడు గారు కాబట్టి శిక్ష కూడా అతనికే పడాలి. నువ్వు అక్కడే ఉండు, నేనే అక్కడికి వస్తాను.
ఆ, ఆ.
వచ్చి ఐదారు నెలలు ఉంటాను, అప్పుడు తిక్క కుదురుద్ది.
ఆ, అయితే త్వరగా వచ్చేయమ్మా.
ఏమమ్మా, ఈ మూగబ్బాయి దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నావట, ఇప్పుడుకొచ్చి ఇవ్వలేదంట.
సార్, ఈ మోగబ్బాయి ఇప్పటికొచ్చి నోరిప్పి నన్ను అడగలేదు సార్. ఏంటి మీకు ఇంగ్లీష్ వచ్చు కదా?
బాగా వచ్చు.
అయితే నేను ఇంగ్లీష్లో ఒకటి అడుగుతాను, దానికి తెలుగులో అర్థం చెప్పండి.
అడుగు.
I am donkey.
నేను గాడిదని.
అది నాకు తెలుసండి, కానీ దాని అర్థం చెప్పండి.
దాని అర్థమే.
నేను అందగత్తినే, మాట్లాడితే మొహం చూసుకోండి మొహం చూసుకోండి అని చెప్తున్నారు. ఆ? నేను అందగత్తినే, అర్థమవుతుందా? నాకు బోల్డెన్ సార్లు లెటర్లు పంపించారు, మిస్ ఇండియాగానే పోటీ చేదురుగాని రండి అని చెప్పేసి. నేనే వెళ్ళలేదు, పొట్టు పొట్టు గుడ్లు కట్టుకోవాల్సి వస్తుందని.